Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఏవైతే మనకి స్కోర్ కార్డ్స్ రిలీజ్ అయ్యాయి కదా, ఇందులో మనకి ముఖ్యంగా వచ్చేసి చాలామంది అభ్యర్థులు వచ్చేసి క్వాలిఫై కూడా కాలేదు కొంతమంది, ఓకేనా. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అభ్యర్థులు క్యాస్ట్ల వారీగా ఎంత పర్సంటేజ్ రావాలి సార్? వాస్తవానికి పర్సంటేజ్ అనేది మార్క్స్లో విధంగా ఒకసారి తెలియజేయండి అని చెప్పి తెలియజేస్తున్నారు, ఓకేనా. రైట్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులు ముఖ్యంగా వచ్చేసి, అదేవిధంగా స్పోర్ట్స్ పర్సన్స్కి, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి వీళ్ళందరికీ వచ్చేసి ఎంత ఇచ్చినారంటే 40% అనేటటువంటివి మార్క్స్ రావాలని చెప్పి అక్కడ ఇచ్చున్నారు. అంటే ముఖ్యంగా ఈ యొక్క క్యాలిక్యులేషన్ మనం చూసుకున్నట్లయితే 40% అనేటటువంటిది మనకి మార్క్స్లో మనం కన్వర్ట్ చేసుకున్నట్లయితే మనకి 60 మార్క్స్ అనేటటువంటివి వస్తాయి, ఓకేనా. రైట్, ఇక నెక్స్ట్ వన్ అండి, ఇంకా బీసీ అభ్యర్థులకి ఇందులో ఎంతమంది అభ్యర్థులు అయితే ఉన్నారో బీసీఏ, బీసీబీ, బీసీఈ, బీసీసీ, ఈ విధంగా బీసీడీకి సంబంధించి ఈ విధంగా ఎన్ని కేటగిరీ అభ్యర్థులు అయితే ఉన్నారో వాళ్ళందరూ ఎందుకైతే బీసీలోకి అయితే వచ్చేస్తారు, ఓకేనా. వీళ్ళకి ముఖ్యంగా వచ్చేసి 35%, ఓకేనా. 35% అంటే ముఖ్యంగా వచ్చేసి 52.50 మార్క్స్ అనేటటువంటివి రావాలి, ఓకేనా. 52.50 మార్క్స్ అనేటటువంటి 52.50 మార్క్స్ అనేవి రావాలి. ఇప్పుడే మనకి జాబ్ క్వాలిఫై అయినట్టు మనము అర్థము, ఓకేనా. నెక్స్ట్ వన్ ఎస్సీ అభ్యర్థులు మరియు ఎస్టీ అభ్యర్థులు మరియు పిహెచ్ అభ్యర్థులు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు ముఖ్యంగా అభ్యర్థులు వచ్చేసి 30% అనేటటువంటివి రావాలి. 30% మనం చూసుకున్నట్లయితే 45% 45 మార్క్స్ వస్తే వాళ్ళకి క్వాలిఫై అయినట్టు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ మరియు పిహెచ్ అభ్యర్థులు 45 మార్క్స్ కానీ మీకు తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా వచ్చేసి జాబ్స్ వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది, ఓకేనా. ఆల్ the best అండి. మనకి నోట్ అక్కడ ఇచ్చింది ఏంటంటే కేవలం క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు మాత్రమే తమ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే రావాల్సి అయితే ఉంటుంది. మీకు ఈరోజు రేపు మనకి ఏం చేస్తారంటే ఎవరైతే క్వాలిఫై అయ్యారో అభ్యర్థులందరికీ మెసేజెస్ అనేవి వచ్చేస్తాయి. మళ్ళీ మనకి సోమవారం రోజు వచ్చేసి సోమవారం మనం ముఖ్యం చూసుకున్నట్లయితే సోమవారం రోజు ఈ యొక్క వెరిఫికేషన్ ఏదైతే ఉందో సోమవారం రోజు వచ్చేసి వెరిఫికేషన్ ఎక్కడికి రావాలి అవన్నీ కూడా మీకు మెసేజెస్ అనేటటువంటివి వచ్చేస్తాయి, ఓకేనా. కాబట్టి అభ్యర్థులు ఈ విధంగా మనం చూసుకోవచ్చు. మనకి ఈరోజు రేపు, ఓకేనా, శుక్రవారము శనివారం, ఓకే, శుక్రవారము శనివారం ఈ రెండు రోజుల్లో వచ్చేసి మనకి క్వాలిఫై అయిన అభ్యర్థులకు వచ్చేసి మెసేజెస్ అనేటటువంటివి వస్తాయి, ఓకేనా. మెసేజెస్ అనేటటువంటివి రాగానే మనకి ముఖ్యంగా వచ్చేసి ఇక సోమవారం వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సండే హాలిడే కాబట్టి అట్లాగా సోమవారం వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది, ఓకేనా. అభ్యర్థులు గమనించగలరు, ఓకేనా. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థులు వచ్చేసి క్వాలిఫై కాలేదు 90% వరకు. కాబట్టి ఆ అభ్యర్థులకు మేబీ ఏమైనా పోస్టులు మిగిలితే ఇస్తారా లేదా అనే దానికి సంబంధించి కూడా చాలామంది అయితే అడగడం జరుగుతుంది. కాబట్టి నోటిఫికేషన్లో అలా ఇచ్చున్నారు ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకే అని. చూద్దామండి, వెయిట్ చేద్దాం, ఏమైనా మళ్ళీ మనకి మార్పు చేర్పులు ఏమైనా ఇస్తారేమో చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇప్పుడే విజయవాడకి పిలుపు అయితే ఇచ్చారు, వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి, ఓకేనా. లేవు మాకు మార్క్స్ కరెక్ట్గానే వచ్చాయనే వాళ్ళు మీ ఇష్టము, ఓకేనా గాయస్. కాబట్టి రెస్పాన్స్ షీట్స్ అనేటటువంటివి అడగడం జరుగుతుంది. మీరు కూడా దాన్ని సపోర్ట్ చేసినట్లయితే అభ్యర్థులు వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు ఫార్వర్డ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, ఈ విధంగా ఫైనల్గా 10 మెంబర్స్కి అయితే ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ లెటర్స్ నిన్ననే. కాబట్టి మిగిలిన అభ్యర్థులకు సోమవారం వెరిఫికేషన్ టైంకి ఇచ్చేస్తారు. ఇక ఫేక్ సర్టిఫికేట్ అభ్యర్థులకు మార్క్స్ వచ్చినా కూడా వాళ్ళకి నో యూజ్. ఖచ్చితంగా అభ్యర్థులు అక్కడికి వెళ్ళినట్లయితే జైలు పాలవడం ఖచ్చితము. కాబట్టి జాగ్రత్తగా నిజమైనటువంటి సర్టిఫికేట్లు ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా ఎవరైతే సాధించారో తీసుకున్నారో వాళ్ళు మాత్రమే ఆ యొక్క వెరిఫికేషన్కి అయితే వెళ్ళండి అని చెప్పి నా యొక్క సజెషన్. ఓకే, లేదంటే మీ ఇష్టం అండి. Okay guys, thank you.